హలో అండి, బుద్ధుడి పూర్వజన్మలకు సంబంధించిన బుద్ధ జాతక కథలలోని రెండు మంచి కథలను చెప్పుకుందాం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు బ్రహ్మదత్తుడికి కుమారుడుగా జన్మిస్తాడు. అతడికి బ్రహ్మదత్త కుమారుడు అని పేరు పెట్టుకుంటారు. బ్రహ్మదత్త కుమారుడు 16 ఏళ్లు వచ్చేటప్పటికి తక్షశిలలో సకల విద్యలు పూర్తి చేసి గొప్ప ప్రవీణుడు అని అనిపించుకుంటాడు. తన తరువాత రాజయ్యే అన్ని అర్హతలు యువరాజుకు ఉన్నాయని రాజు ఎంతో సంతోషిస్తాడు. కాశీరాజ్యంలోని ప్రజలు ఎన్నో దేవతలను పూజించేవారు, జాతరలు జరిపేవారు. ఆ జాతరలో గొర్రెలను, మేకలను, కోళ్లను బలి ఇచ్చేవారు. అలా ఎన్నో జంతువులను బలి ఇచ్చి ఆ రక్తాన్ని నైవేద్యంగా పెట్టేవారు. ఇదంతా గమనించిన బ్రహ్మదత్త కుమారుడు ఎంతో బాధపడతాడు. ప్రజలు తమ మూఢనమ్మకాల వల్ల అమాయకమైన జంతువులను బలి తీసుకుంటున్నారని విచారిస్తాడు. తాను రాజైన తరువాత ఈ దురాచారాన్ని ఎలాగైనా ఆపాలని నిర్ణయించుకుంటాడు. కాశీరాజ్యానికి వెలుపల ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. దానిని ప్రజలందరూ ఎంతో భక్తిగా కొలిచేవారు. కోరిన కోరికలు తీర్చే దేవత అని నమ్మేవారు. ఒకరోజు బ్రహ్మదత్త కుమారుడు తన రథంలో బయలుదేరి ఆ మర్రి చెట్టు వద్దకు చేరుకుంటాడు. రథాన్ని దూరంగా ఆపి రథంలో నుంచి కిందకు దిగి మర్రి చెట్టును చేరుకుని నమస్కరించి 3 ప్రదక్షిణలు చేస్తాడు. అలా బ్రహ్మదత్త కుమారుడు తరచూ అక్కడికి వెళుతూ సామాన్య మనుషులలాగే తాను కూడా ఆ చెట్టును పూజిస్తూ ప్రదక్షిణలు చేసుకుని వచ్చేవాడు. కొంతకాలానికి తండ్రి బ్రహ్మదత్తుడు చనిపోవడంతో బ్రహ్మదత్త కుమారుడు రాజుగా పట్టాభిషిక్తుడు అవుతాడు. రాజ్యాభిషేకం జరిగిన వెంటనే రాజు ప్రజలందరినీ ఉద్దేశించి, నేను మర్రి చెట్టుకు పూజిస్తున్న విషయం మీలో చాలామందికి తెలిసిన విషయమే. రాజు అయ్యాక దేశాన్ని సుభిక్షంగా పరిపాలించాలని దానికిగాను 1000 జీవాలను మర్రి చెట్టుకు బలి ఇస్తానని మొక్కుకున్నాను. రాజైన వెంటనే ఈ పని చేస్తానని మొక్కుకున్నాను కాబట్టి వెంటనే మర్రి చెట్టుకు జీవాలను బలి ఇవ్వాలి అని అంటాడు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ బలుల మీద నమ్మకం ఉండబట్టి రాజు మాట వినగానే ఆనందంతో హర్షధ్వానాలు చేస్తారు. మంత్రులు, ప్రభు, మీరు ఎటువంటి జంతువును బలి ఇస్తానని మొక్కుకున్నారో చెబితే వాటికి వెంటనే ఏర్పాట్లు చేస్తాం అని అంటారు. అప్పుడు రాజు, నేను బలి ఇస్తాననుకున్నది జంతువులను కాదు, జంతువులను దేవతలకు బలి ఇచ్చే మనుషులను. అలాంటి వాళ్లను 1000 మందిని పట్టుకుని రండి. ఈ రోజు నుంచి ఎవరైతే దేవతలకు జంతువులను బలి ఇస్తారో వాళ్ళు మర్రి చెట్టుకు బలి కావలసి వస్తుంది. ఇలా చాటింపు వేయించండి అని అంటాడు రాజు. సభికులందరూ నివ్వెరపోతారు. బలుల మీద నమ్మకం ఉన్నవారే కాబట్టి ఏమీ మాట్లాడకుండా ఉండిపోతారు. రాజు చెప్పినట్లు దేశమంతటా చాటింపును వేయిస్తారు. ఆ రోజు నుంచి ఆ రోజు నుంచి ఏదో మాయ జరిగినట్టు కాశీరాజ్యంలో జంతు బలులు ఒక్కసారిగా ఆగిపోతాయి. ఆ విధంగా బ్రహ్మదత్త కుమారుడు తన యుక్తిని ఉపయోగించి జంతువులను బలికొనే దురాచారాన్ని ఆపాడు. ఇప్పుడు మరొక మంచి కథను విందాం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు అతడికి కుమారుడుగా పుడతాడు. యవ్వనానికి వచ్చేటప్పటికి తక్షశిలలో సకల శాస్త్రాలను అభ్యసిస్తాడు. తండ్రి చనిపోయాక కాశీరాజ్యానికి రాజై ఏమాత్రం ధర్మం తప్పకుండా రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలిస్తూ ఉంటాడు. అతడి పాలనలో ప్రజలు ఎటువంటి బాధలు అన్యాయాలు లేకుండా సుఖంగా జీవనాన్ని గడుపుతూ ఉంటారు. ఎన్ని రోజులైనా న్యాయస్థానానికి ఫిర్యాదు చేయటానికి ఒక్కరు కూడా రాలేదు. కనీసం తీర్పు కోసమైనా ఎవరైనా వస్తే అసలు ఏం జరుగుతోందో తెలుసుకోవచ్చు. కానీ ఆస్థానం వైపు ఎవ్వరూ రావటం లేదు. ప్రజలు తన గురించి ఏమనుకుంటున్నారు, తనలో ఏదైనా లోపం ఉందా తెలుసుకోవాలనిపించింది రాజుకు. ఒకరోజు రాజు రథాన్ని ఎక్కి నగరమంతా తిరుగుతూ కనిపించిన వారందరినీ నా పరిపాలనలో మీకేదైనా లోపాలు కనిపించాయా అని అడగసాగాడు. ఎంతమందిని అడిగినా అందరూ, ప్రభు, మీ పరిపాలనలో మేము సుఖంగా ఉన్నాము, మాకు ఎటువంటి లోపము కనిపించడం లేదు అని అంటారు. అయినా సరే రాజుకు తృప్తి కలగలేదు. అతడు సామాన్యుడి వేషం ధరించి రథాన్ని ఎక్కి నగరం దాటి పల్లె ప్రజలు తన గురించి ఏమనుకుంటున్నారో విందామని బయలుదేరుతాడు. ఎన్ని గ్రామాలు వెళ్ళినా కాశీరాజు గురించి ఎవరూ పల్లెత్తు మాట కూడా అనలేదు. అందరూ తన పరిపాలనలో తాము సుఖంగా ఉన్నామని చెప్పసాగారు. చివరికి రథం రాజధానికి వెళ్ళడానికి వెనుతిరిగింది. ఇంతలో కాశీరాజు రథానికి ఇంకొక రథం ఎదురు వచ్చింది. అక్కడ రహదారి చిన్నదవడం వల్ల ఎవరో ఒకరు వెనక్కి తప్పుకుంటేనే వేరొకరు వెళ్ళగలరు. అంత దూరంలోనే ఒకదానికొకటి రెండు రథాలు ఆగాయి. మేము ముందు వెళ్ళాలి, నీ రథాన్ని వెనక్కి తిప్పుకో అని అంటాడు కాశీరాజు రథాన్ని నడుపుతున్న సారథి. నేనెందుకు నా రథాన్ని వెనక్కి తిప్పాలి? నా రథాన్ని వెనక్కి తిప్పమనడానికి నీకేం అధికారం ఉంది? నువ్వే నీ రథాన్ని వెనక్కి తిప్పుకో అంటాడు రెండవవాడు. ఈ రథంలో ఉన్నది ఎవరో తెలుసా? కాశీరాజుగారు అంటాడు కాశీరాజు సారథి. ఈ రథంలో ఉన్నది ఎవరో తెలుసా? కోసల దేశపు రాజుగారు అంటాడు రెండవ రథం తోలేవాడు. కాశీరాజ్యం ఎంత పెద్దదో కోసల రాజ్యం కూడా అంతే పెద్దది. వయసులోనూ చదువులోనూ కోసల రాజైన మల్లికుడు కాశీరాజుకు సరి సమానుడు. ఆయన కూడా మారువేషంలో తన దేశమంతా తిరిగి ప్రజలు తన గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవడానికి బయలుదేరినవాడు. మీ రాజుగారి గొప్పతనం ఏంటి అని అడుగుతాడు కాశీరాజు సారథి. దానికి కోసలరాజు సారథి, మా మహారాజు దుష్టులకు దుష్టుడు, మంచివాళ్లకు మంచివాడు, మంచితనాన్ని మంచితనంతో బహూకరిస్తాడు.
దుర్మార్గుల్ని దుర్మార్గంతో నిగ్రహిస్తాడు అని అంటాడు. ఇది వింటూనే కాశీరాజు సారథి, మా మహారాజు కోపాన్ని శాంతంతో జయిస్తాడు, దుర్మార్గాన్ని సాధుత్వంతో లొంగదీస్తాడు, బహుమానాలతో లోభులను ఓడిస్తాడు, అబద్ధాలకు ప్రతిఫలంగా సత్యాన్ని ఇస్తాడు అని చెబుతాడు. ఈ మాటలు విన్న వెంటనే కోసలరాజు మల్లికుడు తన రథం నుంచి వెంటనే దిగివచ్చి కాశీరాజుకు నమస్కరించి, ప్రభు, నా లోపం నాకు తెలిసి వచ్చింది, దానిని సరిచేసుకుని ఇంకా ధర్మంగా పరిపాలన సాగిస్తాను అని చెబుతాడు. తరువాత కాశీరాజు తన నగరానికి తిరిగి వచ్చి ధర్మం ఏమాత్రం తప్పకుండా ఎప్పటికప్పుడు ఆత్మ పరిశీలన చేసుకుంటూ సుభిక్షంగా రాజ్యాన్ని పరిపాలిస్తాడు. ఇదండి బుద్ధ జాతక కథలలోని రెండు మంచి కథలు. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.